Hi everyone, welcome back to Likhitha's World. ఈరోజు నేను మీకు నా పద్ధతిలో మంచి వెరైటీ కర్రీ చేసి చూపిస్తున్నానండి. నేను చేసుకున్న పద్ధతిలో ఒకసారి చేసి చూడండి. దీనికి కాంబినేషన్గా పెసరకట్టు కాసాను. ఇది ఎలా చేసానో ఒకసారి చూద్దామా మరి. నేను దీనికోసం ఒక హాఫ్ కిలో మటన్ తీసుకున్నాను. దీన్ని ముందుగా శుభ్రం చేసుకుని ఒక వన్ అవర్ ఉప్పు నీళ్ళలో నానబెట్టుకుని ఉంచుకోవాలి. అలా నానబెట్టుకున్నాక ఇలా చిల్లుల బౌల్లో వేసుకుని వడపోసుకోవాలి. నేను ఈ కర్రీకి నాలుగు ఉల్లిపాయలు, రెండు మామిడికాయలు తీసుకున్నాను. హాఫ్ కిలో మటన్కి ఇవి సరిపోయినాయండి కరెక్ట్గాను. దీనికి ముందుగా కొద్దిగా పసుపు, కొంచెం కారం, ఒక రెండు స్పూన్లు కారం వేసుకున్నాను. అలాగే కొద్దిగా ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మనం ఎంత క్వాంటిటీ తింటామో దాన్ని బట్టి వేసుకోండి. అలాగే మసాలా మసాలా అన్నీ కలిపి వేసుకుంటాం కదా, నేను నూరిన మసాలా వేస్తాను ఇందులో అయినా సరే. అది వేసుకుని కలిపేసి ఒక గంట పాటు, ఒక అరగంట అయినా పర్లేదు, అలా పక్కన ఉంచుకోండి. ఈలోపు సన్నగా కట్ చేసిన ఆనియన్స్ని వేయించుకోండి. ఇవి వేగేలోపు నేను పక్కన పెసరకట్టు కాసాను అన్నాను కదా, అది చూపిస్తున్నాను చూడండి. నేను సింపుల్గా కాసేసానండి చాలానే. చిన్న గ్లాస్తో పెసరపప్పు తీసుకున్నాను. మామూలుగానే కుక్కర్లో అది పెట్టలేదు, చాలా త్వరగా ఉడికిపోతుంది కదా పెసరపప్పు. ఉడికిపోయాక కొద్దిగా పసుపు, దానికి సరిపడగా సాల్ట్, కళ్ళుప్పు వేసుకుంటాను నేను. అలా వేసుకుని కలిపేసి ఈ బౌల్ నిండా వాటర్ పోసుకున్నాను. దీంట్లోనే చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు పెద్ద ముక్కలు కోసుకోవాలండి. పెసరకట్టు అంటే నేను ఇలాగే కాస్తాను. ఒక ఆరు పచ్చిమిర్చి వేసాను. అది మనం ఒక పొంగు రానిచ్చే వరకు మూత పెట్టుకుని ఉంచుకోవాలి. ఇది మనకు పొంగు వచ్చి మరిగేలోపు మనం ఈ మటన్ కర్రీ ప్రిపేర్ చేసేద్దాం. మరి ఇదైతే మనకు బాగా నానిపోయింది, ఉల్లిపాయలు కూడా వేగిపోయినాయి. అలాగే ఇప్పుడు మటన్ అందులో వేసుకుని బాగా కలుపుకోవాలి. మటన్ ఇందులో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇందులో మనకి కలిపేటప్పుడు ఆయిల్ కొంచెం పైకి వచ్చినట్టు ఉంటుంది, అలాగే రావాలి ఈ కర్రీకి. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒక ఐదు నిమిషాలు నేను మూత పెట్టి ఉంచుతున్నాను. అలా మూత పెట్టి ఉంచితే ఇక్కడ చూసారా ఆయిల్ అది ఎలా వచ్చిందో. అలా బాగా మగ్గనిచ్చాక మనం మ్యారినేట్ చేసుకున్న బౌల్లోనే కొంచెం వాటర్ పోసి ఇందులో పోసాను. ఇప్పుడు మనం ఇది కుక్కర్లో పెట్టుకున్నాం కదండి, విజిల్స్ మనకి మటన్ లేదైతే ఒక ఫైవ్ విజిల్స్ సరిపోతుంది. అదే ఒక్కొక్కసారి మంచిగా దొరకదు కదా, దాన్ని బట్టి మనం విజిల్స్ ఒక ఆరేడు విజిల్స్ వేయించుకుంటే మెత్తగా ఉడికిపోతుంది. ఇప్పుడు పప్పుచారు దగ్గరకు వద్దాం చూడండి. పప్పుచారు అయితే నా పెసరకట్టు అయితే మరిగిపోయింది. దీనికి మనం పోపులు వేసుకోవడమే, తాలింపు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మామూలుగానే ఎండుమిర్చి, వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు తీసుకున్నాను. అలాగే కొద్దిగా ఇంగు కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. నేను పెసరకట్టు అయితే తాలింపు వేసేసాను. అలాగే మటన్ కర్రీ కూడా మనకి ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే మొత్తం. ఇప్పుడు ఇందులో మనం రెండు మామిడికాయలు తీసుకున్నాంగా, చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఇప్పుడు మ్యాంగో ఇప్పుడు వేసుకోవాలండి. కర్రీ అంతా ఉడికిపోయాక నేను ఇందులో గమనించారా, నేను ఇందులో మసాలా ఇంకొకసారి వేయలేదు. మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసుకున్నాం కాబట్టి నేను ఇంక మసాలా వేయట్లేదు. అలా వేయకుండా ఉంటేనే కర్రీ బాగుంటుంది. మసాలా ఇంకేమన్నా ఎక్కువ తినేవాళ్ళు ఉంటే మాత్రం కొంచెం వేసుకోవచ్చు. ఈ మామిడికాయ ముక్కలు వేసుకున్నాక బాగా ఒక ఐదు నిమిషాలు అలా మగ్గనిచ్చుకున్నాక మనం నేను మసాలా నూరుకున్నానుగా, మిక్సీ జార్లో కొంచెం వాటర్ పోసి అందులో వేసేసాను. నేను అంతే వేసానండి ఆల్రెడీ. కాకపోతే మీకు అల్లం వెల్లుల్లిపాయ పేస్టు మనం స్టార్టింగ్లోనే ఉల్లిపాయలు వేయించినప్పుడు వేసుకోవచ్చు, అది మనకు వేసుకోవాలనిపిస్తే, లేకపోతే లేదు. నా కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీలో ఎంతమందికి ఈ కర్రీ ఎలా చేసుకోవాలన్నది తెలుసో నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో పెట్టండి. అలాగే నా పెసరకట్టు కర్రీ కూడా చాలా టేస్ట్గా ఉంది. ఇది చూసి ఎలా వచ్చిందో కూడా ఒకసారి చెప్పండి. అలాగే కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.